3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
మామిడి చెట్లను ముదిరాజులు కళ్ళ చూసే అన్నలాల తమ్ములాల మీ కన్నెక్కువ నాకెవరు, నా కన్నెక్కువ నీకెవరురా. ఆగో భగవంతుని మాట పాటైందిరా అన్న. గటు చూడు మామిడి చెట్లు ఎంత పెరిగినాయి చూడు, మామిడి కాయలు చూడు, ఆగో ఎంత ముద్దుగున్నాయిరా అని కోటి వేల తెలుగు వాళ్ళు సంబరానలో పడుతున్నారు రామ. ఏ సంబరానలో పడుతున్నారు రామ. కోటి వేల తెలుగు వాళ్ళు సంబరాపడతా ఉన్నారు, సంతోషపడతా ఉన్నారు, లోకలాగుతా ఉన్నారు. ఏమని మాటలు మాట్లాడుతున్నారు, ఓ ఏమని మాటలు మాట్లాడంటారు.
ఏమని మాటలంటారు? ఏమని మాటలంటారు?
ఓ మల్లె పిల్లడాయ సంబరాపడబట్టే సంతోషపడబట్టే కోటి వేల ముదురాజులు మామిడి చెట్ల చూస్తాండ్రు, సంబరపడతాండ్రు, సంతోషపడతాండ్రు.
అరే ఏంద్రా?
వారి
ఓ రన్నలారా, ఇవాళ మనము మామిడి చెట్లు పెరిగినాయి, కాయలు కాసినాయి, పండ్లు పండినాయి. ఇక మామిడి తోటల్లో పోయి మనం మంచిగా బలి వేయాలి, మంచిగా పొలి వేసి మంచిగా మనం తోట లోపల మామిడికాయలను తెంపి మామిడికాయలు అమ్ముకోవాలిరా. అరే మామిడికాయలు తెంపుదామారా?
తెంపాలరా.
చిక్కమా? చిక్కం కాయలు కదా. మరి చిక్కంతో కాయలు తెంపుకు రావాలి. మరి పోదాం తోటకాడికి.
పోవాలి.
అరే
ఓ ఏంద్రా నాకు
వస్తుందా మీ ఆమె?
ఏ నల్లిగుట్లో మంచిగా మాట్లాడు మాటలు.
నేనేమంటానా? నేనేమంటానా?
నా పిల్లతో నీకే పనిరా పోసికే, నా పిల్లతో నీకే పనిరా.
ఏంది? అరే నీ పిల్ల వస్తుందారా?
అరే నీ పిల్ల అవుతుందారా?
నా పిల్లం రాదురా.
నా పిల్లం కూడా రాదు.
ఎందుకు?
నీ పిల్లం కూడా రాదురా.
నా పిల్లలకి జ్వరం వచ్చింది.
నా పిల్లం కూడా జరగాలి.
అరే నీ పిల్లం
నా పెన్నామా పెద్ద ఆపరేషన్ అయింది దాన్ని.
పెద్ద ఆపరేషన్ అయింది.
ఎందుకు? ఏంటిరా?
అయ్యో గర్భసంచి పోరాడు, గర్భసంచి ఖరాబ్ అయింది.
ఏంటి? ఓ గర్భసంచి ఖరాబ్ అయిందా?
రారా పొద్దు పోతాను రారా.
ఇక మామిడికాయలు లేకపోతే చికెన్ తాగుతున్నా మనకు.
మరి కట్టు చెప్ప కట్టు నల్ల కూడా.
కట్టు ఊరు కట్టుకున్నా.
ఏంది? నల్లమొక్కపోరా? ఏ పొలం రాదురా. అయ్యో
ఇక్కడ సాగు మా కన్నారా ఏంట్రా
ఏదో హీరా.
నువ్వు అవతలేవు.
పప్పుగారా?
ఏంటి?
ఆ
అగో కోడి వేల తెలుగులు మామిడి తోట వేడి పోయి మామిడికాయలు తెంపుతావారి అగో చిక్కాలు పట్టుకొని మామిడి తోట వేడికి ఎట్లా పోతున్నారు?
ఆ
కోడి వేల తెలుగుల్లో
ఆ
నిమ్మ ఊసి నిమ్మగాతెనా మదానో నవయారి, నిమ్మ ఊసి నిమ్మగాతెనా మదానో నవయారి, దామ ఊసి దామగాతెనా మదానో నవయారి, దామ ఊసి దామగాతెనా మదానో నవయారి, దామ పండు ఎవ్వరి పాలో మదానో నవయారి, దామ పండు ఎవరి పాలయ్యో మదానో నవయారి,
పనులు ఎవరి పాలయో
మీదవయ్య సిలికల పాలు మదానో నవయారి, మీదవయ్య సిలికల పాలే మదానో నవయారి, తోటల బేటీకి అత్తనే ఉన్నారు,
వాళ్ళ హోటల్ వేటికి వస్తనే ఉన్నారు,
తోటల బేటీకి వస్తనే ఉన్నారు.
వాళ్ళ హోటల్ వేటికి వస్తనే ఉన్నారు.
ఏమని మాటలు మాటలు అంటున్నారు,
ఏమని మాటలు మాటలు అంటున్నారు,
ఏమని జ్ఞానము జ్ఞానం పలికేనా,
వాళ్ళు ఏమని జ్ఞానం వరికేనా,
ఏమి రోరి అన్నలాలా అన్నలాలో,
ఏమిలోని అన్నలారా అన్నలారా,
ఏమి రోరి తమ్ములాలా తమ్ములాలో,
ఏమిలోని తమ్ములారా తమ్ములారా.
ఎల్ల మనం కుల పొల్ల అందరం వచ్చిన మామిడి తోటలకు సిక్కాలు పట్టుకొని మామిడి పండ్లు తెంపుదామని కోడి వేల తెనుగోళ్ళు.
ఆర్య, మన దేవతలంటే పంచపాండవులు.
ఓ
మనం తోటకాడ కొలి వెయ్యాలి, మైసమ్మను వందియాలి. ఆర్తమూలుడు మైసమ్మ, మైసమ్మ తల్లి మనకు ఆ యొక్క అటువంటి తోటకాడ కావాలి ఉంటది అని గప్పుడు ఆ యొక్క కోటి వేల తెలుగు ఆగో పంచపాండవుల పేరు మీద ఆగో మైసమ్మ తల్లిని వందించి ఆగో పంచపాండవుల పేరు మీద ఆగో ఆ యొక్క తోటకాడ వాళ్ళు కోయిలల్లరో వాళ్ళు చేస్తున్నారు. ఏ కోయిలల్లరో వాళ్ళు చేస్తున్నారు. పచ్చని పందిరేసి, పచ్చని పందిరేసి తంగడు కొమ్మాలు వాళ్ళు కూడా ఎత్తా ఉన్నారు. ఆ యొక్క పందిరేసి పంచపాండవుల పేరు వాళ్ళ పేరు మీద 5 రోజులు పెట్టి ఆడపిల్ల ప్రేమపాది ద్రౌపది పేరు మీద ఒక్కరోజు పెడుతున్నారు. ఆ యొక్క తోట అన్నారు ఆ పాండవుల పేరు మీద కోలి కూడా రోయ్యవంటారా, ఏ కోలి కూడా రోయ్యవంటారా.
జై.
అన్నలు అన్నలు ఇక పొలి చేసినాం మనం చెట్టును మొక్కాలి. ముదిరాజులం అంటే మన పేరు పెద్దది, మన దాపుదంటిది. అది చిక్కవేదురా.
సిక్క ఉన్నది, సిక్క ఉన్నది, సిక్క ఉన్నది.
నువ్వు జర్ర పొట్టుకున్నావు, నువ్వైతే తొడవాగినట్టు ఆపుకో మామిడి చెట్టు మాతో కాదు. నువ్వు చిన్నగున్నావు కాబట్టి మెల్లగా గురగుర ఎక్కి గుణమామిడి పండు తెప్పినట్టు చెప్పాలి. కానీ మండలి పైన
ఎందుకు
నువ్వు కింద పడ్డా మంచిది కానీ ఒక్క మండిది కాదు.
అయితే నేను దేగల మంచిదే అంటారు.
నువ్వు కింద పడ్డా మంచిదే, నీ శరీరం మంచిదే, నీ కాలు మంచిదే, కానీ కాలు దెబ్బ కాయ దెబ్బ తాకదు.
మనవైతే కాదు.
అయితే నీ పడ్డ మంచిదే. అయితే నీ భర్తను అవసరాలు చూస్తారా మీరు?
ఎవరు పిచ్చి గాడిది నువ్వు అంటే మేము నవ్వుతావారా?
మీరు
దవాఖాన చేసి పాల ప్యాకెట్ బ్రెడ్ ప్యాకెట్ పట్టుకున్నా చూడవురా నిన్ను.
బిస్కెట్ ప్యాకెట్ ఎత్తలేదు, బిస్కెట్ ప్యాకెట్.
ఏంటి ఏం బిస్కెట్ ఏంటిది? అగో కోడి వేల తెలుగల్లు బలి చేసిండ్రు. బలి చేసి మామిడి తోటల్లో అగో మామిడి పండ్లు తెంపుతున్నారు నా తల్లులారా. రామ రామ కోదండ రామ కోదండ రామ, రామ రామ కోదండ రామ కోదండ రామ, మామిడి పండ్లు తెంపవచ్చిన కోదండ రామ, మామిడి పండ్లు తెంపవచ్చిన కోదండ రామ, ఇక కొమ్మ కొమ్మ ఎక్కుతున్నరే కోదండ రామ,
రాముడు బొమ్మ బొమ్మ ఎక్కుతున్నారే కోదండ రామ.
అగో మండ మండ తిరుగుతున్నరే కోదండ రామ,
మండ మండ ఎరవాటన కోదండ రామ.
ఇక మండ మండ తిరుగుతున్నరే కోదండ రామ,
మండా మండా
ఇక మామిడి పండ్లు తెంపుతున్నారు కోదండ రామ.
మామిడి పండ్లు తెంపుతున్నారే కోదండ రామ.
తెలుగు వాళ్ళందరూ సిక్కాలు పట్టిండ్రు, మామిడి పండ్లు తెంపిండ్రు, కుప్పలు పోసిండ్రు. మామిడి పండ్లు తెంపి కుప్పలు పోసిండ్రు. అరే అన్నలార తమ్ములారా, అగో మన కులానికి పెద్ద దంపన్నున్నాడు. అగో దంపన్న లేని మన బతుకు లేదు. అగో దంపన్నతోడే మన బతుకు. అగో అందుకు పెద్ద, ఇందుకు పెద్ద, కులానికి పెద్ద. అగో మనిషికి 5 పండ్లు తీసి దంపన్న చేతిలో పెడదా ఉన్నారు ఆ ముద్దరాశి వాళ్ళు.
ఆనాడే వచ్చింది పెద్ద మనిషి వాడి
అగో తెలుగు వాళ్ళందరూ తీసిండ్రు, మనిషికి 5 పండ్లు తీసి పెద్ద మనిషి పాలాని అగో 5 పండ్లు తీసి అగో దంపన్న దగ్గరికి వచ్చిండ్రు.
రాయవారు.
అగో దంపన్న దగ్గరికి పోయి దంపన్న చేతి లోపల పెడదామా అని దంపన్న ఇంటికి పోతున్నారు ఆ తెలుగుళ్ళు. దంపన్న దగ్గర పోతావా? రామ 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 రాజోతి మండలాల రామ రామ
రామ రామ రామ రామ రామ రామ రాజోతి మండల రామ రామ
రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రాజోతి మండల రామ రామ.
దేవుడా
ఓ దేవుడా
ఇగో తెంగోళ్ళు ఏరవచ్చే ఓ దేవుడా,
వాళ్ళు తిరగట్లు ఏడవచ్చే ఓ దేవుడా
అయ్యరావు దంపన్నా దంపన్నా,
అయ్యరావు జంపన్నా జంపన్నా.
అయ్యా ఓ దంపన్నా,
ఏంద్రా అందరూ మందం మంది ఒక్క దిక్కే వచ్చిండ్రు.
అయ్యో నువ్వు పెద్ద మనిషివి, నువ్వు లేనిది మా బతుకున్నదా అనయ్యా, నీతోటే మా బతుకు.
మన పెద్ద మనిషి.
కులానికి పెద్ద మనిషివి. ఇలా మామిడి తోట లోపల పొలి చేసి ఇక మేము మామిడికాయలు తెంపుకొని వచ్చినాం. మనిషికి 5 పండు పట్టుకొని వచ్చినాం అయ్యా, కుల పెద్ద మనిషి కాబట్టి నీకు.
అని పెద్ద మనిషి పాలని 5 పట్టుకొచ్చినారా నీ బాధ్యత.
ఆవు
పెద్ద మనిషి మీద మీకు ఎంత ప్రేమ ఉండాలి, ఎంత ప్రేమ ఉండాలి.
ఓ అయ్యా.
పెత్తంగా పెడతారు కానీ అంత పడావు చేసిందని పెద్ద మనిషికి మేక తలకా ఇచ్చినారా రాజా కొడుకు పక్క తింటారు అని కొందరు పేర్లు పెట్టుకున్నారు. వీడు పెద్ద మనిషి అని వీడు అంత పని చేసిందంట నడించామన్నా నీకు మామిడికాయలు మొత్తం ఇప్పుడు అవసరమా అని కూడా అంటున్నారు. కానీ మీరు పట్టుకొచ్చింది అయితే నాకు సకల సంబరం అనిపిస్తున్నది, సకల సంతోషం అనిపిస్తుంది. అని ఎదిరా బంధు
ఇదిగో మనిషికి 5 పండ్లు పట్టుకొచ్చినామయ్యా.
ఇట్లాంటి
ఇంత మర్యాద లేదా దంపయా?
అగో ఈనాడు పుట్టలేదు ఆనాడు పుట్టింది పెద్ద మనిషి పాలన్నది. మరి నాయన్న 5 పండ్లు తీసుకొచ్చి అగో జాయుడు జంపన్నకు 5 మామిడి పండ్లు పెద్ద మనిషి పాలని చేతిలో పెట్టిండ్రు. కడుపులో మీ బుద్ధికి వెచ్చినా, మీ జ్ఞానానికి వెచ్చినా, మీ కన్నా ఎక్కువ నాకెవరున్నారు, నాకన్నా ఎక్కువ మీకెవరున్నారు. ఆయన మనిషి కింద కడుపు చల్లబడగొట్టిండు ఆ యొక్క జాయుడు జంపన్న. ఇక కొడుకులారా మీరు అమ్మారి ఎప్పుడు వెళ్ళగొట్టినో అగో ఆ యొక్క ముదిరాజు వాళ్ళంతా ఎవరిళ్ళకు వాళ్ళు వేయిండ్రు అయ్యా. మరి నా పిల్లం పాపం ఉన్నది, నా పిల్లాన్ని పెంచుకుంటా. ఓ బాబా పాపమ్మ బామరావు బామా బామ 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 నీకన్నా ఎక్కువ బామ బామ నాకు ఎవరు బామ నాకన్నా ఎక్కువ బావా, బావ నీకు ఎవ్వరే బావా.
నాకన్నా ఎక్కువ నీకు ఎవరే
ఓ బాబమ్మ,
ఓ
ఏం చేస్తున్నదే?
ఏంది ఏంది ఏమో లొట్టి కాకోలే ఓ అని మొత్తుకోబడుతుంది. ఒక్కనాడు ఆయన కష్టం చేయపోతుంది, ఆడిచి పని చేయపోతుంది. ఏందయ్యా ఓ అని మొత్తుకోబడుతుంది. నీ పెద్ద మనిషి తరం మొదలరం దెంప.
నీ
పెద్ద మనిషి అంటివి, పంచాయతీ కంటివి పోతీవి, ఆడికి పోతీవి, ఈడికి పోతీవి, ఆడు పోతు తాగుతీ, ఈడి పోతు తాగుతీవి. ఇంటికి వచ్చినాక ఇంటి ముంగడ పందిరి ముందర పట్టుకొని ఊగుతీవి.
ఊసింది ఏంటిదే?
అయ్యా నీ భవిష్యత్తుగా ఊడేమో ఇటక చూపడ్డా దీనికి ఇన్నే ఊదని చెప్పి ముందే పట్టుకుని పడుతుంది. ఏందయ్యా ఏమో మొత్తుకోబడుతుంది, ఏమైంది?
నీ అలా పెద్ద మనుషులు లెక్కే గిట్టుంటుంది. బయటికి పోతేనే పేరు పెద్దగా ఇంటికంటే పిల్లలతో గిదే బాధ ఉంటుంది.
మనం మంచిగా పిల్లలు మంచిగా ఉంటుంది.
అయ్యో మేము మంచోళ్ళం కాకపోతే ఏంది, 10 మందిని ఊడుకుతాం, 10 మందిని తగొడతాం.
ఏమా
పెద్ద మనిషి అప్పుడు ఒక్కరికి న్యాయం చెయ్యాలి, ఒక్కరికి అన్యాయం చెయ్యాలి.
మీ
ఒక్కరికి అన్యాయం కావాలంటే ఒక్కరికి న్యాయం కావాలి. ఉత్తరైతే అదే పెద్ద మనిషితనం చేసినప్పుడు ఇద్దరిని తప్ప చూకుంటారా?
అది
ఎవందో ఒక్కరిని తప్పు చేయాలా, ఎవందో ఒక్కరిని ఒప్పు చేయాలి. నన్ను పెద్ద మనిషి అని అనరాని మాటలు అంటున్నావు. ఏ బాబమ్మ
ఓ ఆగు, నీ పెద్ద మనిషి స్థలం మోల్దారం దేంప. నేను పెద్ద మనిషి స్థలం చేసి ఏం సంపాదించినావు? చెరవెనక ఎక్కడ పొలం పంపితే పెద్ద మనిషి పని చేస్తుంది. నువ్వు పెద్ద మనిషి చేసి మన కొడుకునేమో డాక్టర్ చేసినావా, యాక్టర్ చేసినావా?
పిచ్చి పోతుందారా, నీకు తెలుస్తలేదే. డాక్టర్ల యాక్టర్ల చేద్దాం అనుకున్నా, కానీ డాక్టర్ యాక్టర్ అయినాక వాడు సానికత్తాడు. అవయ్య పల్లెటూరు ఉన్నట్టయితే కొంతమంది దొంగనా కొడుకులు డాక్టర్ యాక్టర్ అయినాక అవ్వ ముసలి ఇంటికి పోతే వాడి సోమరిగా లచ్చి దొంగడం అంటే అవ్వ అంత మంచిగా లేదు, పాత చీర కట్టుకున్నాని మా అవ్వ కాదు పని మనిషి అని చెప్తారు. నిన్ను గట్టగాని ఎద్దా నేను డాక్టర్లు చేస్తలేనే పిచ్చిరారా.
నాకు బ్యాడ్ నేమ్ వస్తుందని చెప్పి
What a nice talking talking English.
your talking.
అయితే పెద్ద మనిషి అంటాను చూడు, నా పెద్ద మనిషి తనం చూడు.
ఏడవనిగే నీ పెద్ద మనిషి స్థలం.
ఏ అమ్మా, ఎవరు తినక ముందు పెద్ద మనిషి పాలన్నాయి తెచ్చిచ్చిర్రు నాయి చూడు.
ఏం వాటికి వచ్చిరయ్యా?
మామిడి పండ్లు చూడు, 5 పండ్లు తెచ్చిచ్చిర్రు.
అయ్యో మంచిగా మంచిగానే పెద్ద పెద్ద ఉన్నాయా?
మరి అయిపోయిందా జాయింట్?
ఓ ఈయన ఈయన
పెద్ద మనిషి అంటే అయిపోయానా?
ఓ మనిషి అంటే ఆగడు, పంట లేవాడు.
అరే అచ్చేదిరా
నువ్వు బాగా ఎగురకు, బాగా ఎగురకు.
ఎవ్వరు మొన్నటికంటే ఎక్కువ కావాలి.
ఏం కొడతావేంది?
కొట్టుడు కాదు, మట్టుకు బయట కట్టేసుకొచ్చాడు కొడతా నీ హక్క నీ.
ఏ నువ్వు అక్క అన్నానుకో ఒక్కరు దక్కపోవాలి కానీ ఇచ్చారు.
నీ అమ్మ నువ్వే మొగలి అవుతాను, నేనే పెళ్ళాన్ని అవుతాను. నేనే
ఇప్పుడు ఏమి లేదు, మీ మొగళ్ళది ఏమి లేదు.
మీకు ఇప్పుడు
మాది కేసీఆర్ అప్పుడు మీది నడిచింది, ఇప్పుడు రేవంత్ రెడ్డి అప్పుడు మాది నడుస్తుంది. ఇలా ధర్మారంగా బస్సు ఎక్కిన పెద్దపల్లి పోదామని బస్సు ఒక్కరిని 30 రూపాయలు ఇచ్చారు కానీ ఒక్కరు కూడా ఒక 30 రూపాయలు కూడా ఇవ్వలేదు. అదే 30 రూపాయలు ఇచ్చిన కండక్టర్, అది ఒకటే టికెట్.
అయితే ఇక నువ్వు అరే ఇక నువ్వు పాయింట్ వేసుకొని రాకు.
ఆడోళ్ళకు ఆధార్ కార్డు కట్ట.
రేపు కామారెడ్డి పోంగి ఇదే విషయం కట్టుకొని ఆధార్ కార్డు పట్టుకొని రా. ఆడిపిల్ల అనుకొని 500-600 తప్పిస్తావు. ఇక రేపు కామారెడ్డి పోంగి ఆధార్ కార్డు మరవకు. ఆధార్ కార్డు దొరికిందని ఆగుతలేరు మీ లేడీసు.
ఏడివైనా మాదే ఉన్నది, బ్యాంకుల కాడ మాదే, ఆఫీసుల కాడ మాదే, ఏడివైనా మాదే ఉన్నది. మీదే ఉన్నది అయ్యా? అయిపోయి మీది అయిపోయా.
అదేనా ఇక అదొక్కటి చూసుకొని ముడతారు ఆధార్ కార్డు.
ఆధార్ కార్డు ఉంటే అయిపోయా. మా రాష్ట్రంలో ఎక్కడికైనా పోవచ్చు.
ఆధార్ కార్డు చూసుకొని ఒక్కటి చూసుకొని ముడతారు. ఎరకట పెళ్ళాన్ని కొట్టడానికి మొగోడు భయపడిపోయి పెళ్ళమే భయపడేది. ఎందుకంటే ఇది కొడితే నేను ఎట్లా వాళ్ళ పైసలు నా దగ్గర ఉండేది అనేది. ఇప్పుడు గట్ట కాదు, ఆడోళ్ళే కొడతారంటే మొగోళ్ళకే భయం అవుతుంది. ఎందుకంటే అది ఆధార్ కార్డు పట్టుకొని తెలంగాణలో ఎక్కడ తిరిగినా తిరుగుతుంది. కానీ పెళ్ళాన్ని దొరకబట్టాలంటే ఆయన ఎకరం భూమి అమ్మినా కానీ దొరకదు బస్సు టికెట్ తగ్గిందికి. ఏ చూసినా దేఖో మై ఖాందాన్ మై పెద్ద మనిషి తాను
ఏ నీ కదరు బాగున్నదా? నీ కదరు మొత్తం, నీ కదరు ఈ ఎండపల్లి గ్రామం లోపల మొత్తం కరెంట్ తీయలే పడతాను.
లేకపోతే ఎల్లయ్య మల్లయ్య అనుకుంటానో మల్లయ్య పుల్లయ్య అనుకుంటానో జాయిన్ చెప్పంటే
ఏ ఓ మనిషి,
నీ అవ్వనాడు తెచ్చిర్రా పండ్లు, నీ అయ్యనాడు తెచ్చిర్రా, నీ అయ్య లంచ కొడుకోవాడని ఒక్కడు ఇచ్చిందా పోతు.
ఓ నువ్వు షెట్టే
ఏ నీ అక్క భాయ్
నువ్వు షెట్టెక్కి పోతే నువ్వు మొత్తం ఆగపోతుంది.
ఎవరే
నీకు షెట్టే ఎక్కరాదు కానీ ఇక మూర్ఖ సపరేట్.
పెద్ద మనిషి చెట్టు ఎక్కిస్తారే? పెద్ద మనిషి చెప్తారా?
ఏ పెద్ద మనిషి చేసిన షెట్టు ఎక్కాలి, ఆర్సి ఆర్సి కట్టలు చేయాలి.
ఇప్పుడు గట్ట కాదు కానీ నేను చెప్తాను. మనము నిన్న చెప్పినాం కథ, ఇవాళ చెప్పినాం. ఈ ముదిరాజ్ సంఘం పెద్ద మనుషులు ఒక్కరన్నా వచ్చినారు. నిన్నటి నుంచి కథలు ఏడవేరు ఏడ చెప్తారు, ఏడ తిన్నారు, ఏడవన్నారు అని ఒక్కరన్నా వచ్చినారు.
ఏ మన జ్యోతిషులే పడ్డారు రాలే.
ఒక్కరన్నా వచ్చినారే. పెద్ద మనుషులు అంటే గట్టుంటది, ఇంట్లో అంటారు పని చేపిస్తారు. పెద్ద మనిషి పవర్ గట్టిది అయితే 10 మంది ఉండి మంచి ఉంటారు. ఆ ఊరు సర్పంచ్ మంచోడు కావాలి, ఊరంతా మంచిగా ఉండాలంటే. ఏ మన పవర్ ఉండే బట్టే నా ఇంట్లో 5 వచ్చినా కానీ నీ హక్క లేకపోతే
నువ్వు లేపి లేపి పెట్టకు, లేపు బాగా లేపు,
ఏంటి ఏం లేపుతాన్నా ఏం పెడతాన్నా, లేపేది ఏంది పెట్టేది ఏంది?
ఏ బాగా లేపకు నువ్వు, సింగులు బాగా లేపుతాను.
ఏంటిది లేపి లేపి గోచి పెట్టకంటున్నా. ఏయ్ పాపం మైగవచ్చు పనులు అన్నాడు.
ఓయ్
మరి ఆ పనులు ఏం చేద్దాం?
ఇక మనము మన కొడుకు వస్తున్నామయ్యా, నువ్వు నేను మన పిల్లలందరూ.
ఎవరు అంటే ఆపతున్నంతసేపు కాళ్ళు పట్టాలి, ఆపద తీరినాక రాళ్ళు పట్టాలి. కొడుకు నువ్వు నిన్ను అయ్య సంపాదించి పెట్టింది తింటావు. లామిడి
నువ్వు లంబి అనేది వాడకావంట మరి.
నువ్వు బాడుకావంటే నేను పెద్ద మనిషి కొడుకు అనుకుంటా. లామిడి
లంబి అంటే నేను లంచ కొడుకు.
నువ్వు లంజ కొడుకు అంటే నేను చిరంజీవి అనుకుంటా. బోచిడి
బోషి అంటే నేను బేస్తాలే అను.
బేసాలంట, నువ్వు బేసాలంటే నేను జూనియర్ ఎన్టీఆర్ పవన్ కళ్యాణ్ అనుకుంటా. నీ అక్క
ఏ నువ్వు అక్కడ ఒక్కరు తక్కపోవాలి వాడుక.
ఎవరు నీ అవ్వ ఒక్కదా
ఏ నువ్వు బాగా లేపాకు.
ఏంద్రా ఈ లంజ కొడుకు ఎప్పటికి పక్క పోయింటో ఆ సంసారం మీద కన్నుండదు.
ఏమో సప్లై ఇంట్లో ఈయన కొంప కావాలి, ఈయన కొంప కూడా, ఈయన కొంప కూడా మనం పోతే
ఇగో ఈయన చొంటోడు ఇంటి పక్క పోయింటుండదు, ఈయన చొంటోడు ఇంటి పక్క పోయింటుండదు, గోడ మీద పిల్లి ఉన్నట్టే. లాజ కొడుకు ఎప్పటికీ పొట్టి లాజ కొడుకు అని ఇంటి పక్క పోయి అయితే గోడ పోయి బండి వేసుకొని నిక్కి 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 చూస్తారు గిసొట్టి ఆట కొడుకు. అవురా ఆ ఇంట్లో అయినట్టు నీ ఇంట్లో ఒక్కనాడన్నా లేదు కానీ పిల్లం ఎన్నిసార్లు అన్నా నేను చెప్పిన అనరా?
నీ సంసారం కూడా నీ కొంప కూడా
ఒక్కనాడన్నా చెప్పిన అనరా? నీ పిల్లం పత్తేర కాడ పక్కల పక్కల కూర్చుందామని కాడ చెప్పిన అనరా?
పచ్చిగాడి కాడి వేయకడ మూసుకోండి మూసుకోండి గిట్లా గిట్లా వచ్చిందని చెప్పిన కాదు.
ఆ గోడగుట్ట కాడ చెప్పు అని కొంచెందని వానికి అని చెప్పిన అనరా?
ఆ ఇంటి ముంగడ చీపిరి కట్టవాటి
ఆగో పాపమ్మ, ఈ పన్ను మనం తినుడు కాదు, శివుడు పెట్టిన భిక్ష మనకు శివుడు ఊపిరిస్తేనే ఆ యొక్క మనకు మామిడి తోటలు వచ్చినాయి.
ఏమయ్యా
ఎవరు తినక ముందు ఈ పెద్ద మనిషి పాలు 5 పండ్లు తీసుకుపోయి శంకరునికి ఇచ్చేస్తా. శంకరుడు నాకు చల్లని దీవెన పెడతాడు, మన సంసారం ఎత్తుకత్తది, మన పేరు కీర్తికత్తది. పార్వతి ఇక నేను పండ్లు పట్టుకొని ఎండికొండ కైలాసం పోయి శంకరునికి ఇచ్చేస్తానన్నాడు జాయుడు జంపన్న. అవలాల కాలాలకి తల్లులారా కాలం లోపల మరి ఆకాశానికి భూమికి ఆ యొక్క సంఖ్యలు ఉండినట.
మనకు దైవం ఆయనే.
మరి సత్యవంతులు తెలుగు వాళ్ళు, సమాన ధీరులు తెలుగు వాళ్ళు. ఆ జాయుడు జంపన్న చూడుండ్రి మళ్ళా ఎప్పటోలే సిక్కం కట్టిండు. ఆ సిక్కం లోపల 5 మామిడి పండ్లు వేసుకొని ఎండికొండ కైలాసం పోతానన్నాడు.
బాగా పట్టుకురా మేడమిస్తే
అయ్యా ఏ నువ్వెందుకు బాధపడతాను? ఏ శంకరుడు బంగారం ఎండిస్తే నీకు తూటుకు తులం పెద్దానికి అద్దులం చేపిస్తా, నీ అవ్వకు కమ్మల గుట్టాలు చేపిస్తా.
చేయించే ముఖం నీ ముఖం, చేయించే ముఖమే నీ ముఖం.
ఓలే నాదా నీ అవ్వ నీ పెళ్ళప్పుడు పెట్టే కమ్మలు మీ అయ్యా బ్యాంకులో పెట్టుకున్నాడు కాదు లవిడి
పెట్టుకున్నాడు ఓడిపో.
ఇది అని గప్పుడు చూడుండ్రి తప్పన్న. ఆగో 5 మామిడి పండ్లు పట్టుకున్నాడు. మామిడికాయలు కోసే సిక్కం పట్టుకొని ఎండికొండ కైలాసం పోతానని బయలుదేరి వస్తున్నాడే ఎట్టబోతున్నాడు జాయుడు జంపన్న. గజ్జలు గజ్జలు రోవ మామ నాగులయ్య, తోడు గజ్జలు రోవ మామ నాగులయ్య.
గజల గజలు రో మామ నాగులయ్య, చూడు గజలు రో మామ నాగులయ్య.
ఈగ గజ్జలు గజ్జలు రోవ మామ నాగులయ్య, తోడు గజ్జలు రోవ మామ నాగులయ్య.
గజల గజలు రో మామ నాగులయ్య, చూడు గజలు రో మామ నాగులయ్య.
ఈగ మువ్వలు మువ్వలు రోవ మామ నాగులయ్య, తోడు మువ్వలు రోవ మామ నాగులయ్య.
మువ్వలు మువ్వలు రో మామ నాగులయ్య, చూడు మువ్వలు రో మామ నాగులయ్య.
ఈగ ఆడికెళ్ళి రాయన, ఈగ ఎక్కడ పోతున్నాడే, ఈగ జాయుడు జంపన్నరో, ఈగ వాడల్లు ఎల్లనా, ఈగ వారి మేడలెల్లనా, వారి ఇద్దరి దగ్గర ఈగ ఎక్కడ పోతున్నాడే, ఈగ కైలాసం తోపలే, ఈగ జంపన్న వద్దనా, ఈగ రూటు ఎక్కుతున్నాడే, ఈగ భూలోక నగరమే, ఈగ జంపన్న వింటనా, ఈగ ఎండియా కొండకే, ఈగ జంపన్న వత్తడే, ఏడు ఒక్క యామెడల్లనా, ఈగ రెండు యామెడల్లనా, ఈగ కైలాసమందురో, ఈగ జంపన్న వత్తడే, ఈగ దేవుని బేటీకి జంపన్న వస్తున్నాడు,
ఓ మామ నాగులయ్య, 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 ఓ మామ నాగులయ్య. దేవుని బేటీకి సంపన్న వస్తున్నాడు,
వారి దేవుని బేటీకి జంపన్న వస్తున్నాడు.
దేవుని బేటీకి సంపన్న వస్తున్నాడు.
జాయుడు జంపన్న చూడుండ్రి, 5 మామిడి పండ్లు పట్టుకున్నాడు. ఎండికొండ కైలాసంలో శంకరుడు ఎప్పుడున్నాడో, నా శంకరూరి బేటికి రావో దేవుడా,
శంకరుని బేటికి రావో దేవుడు,
నా జంపన్న ఏరవచ్చే నారాయణ,
సంపన్న ఏర వచ్చే నారాయణ.
నా దండమయ్య దండమయ్యా సంగమయ్యో,
దండమయ్య దండమయ్య సంగమయ్యా,
నీకు 10,000 వందనాలే సంగమయ్యో.
నీకు 10,000 వందనాలే సంగమయ్యా.
తండ్రి శంకరుని భాంచరు.
కొడుకా జంపన్న, నువ్వు ఎందుకొరకు వచ్చినవురా కొడుక? ఎల్ల ఎర్రటి ఎండల గుమ్మడి పండులే ఎండుకొండ కైలాసం వచ్చినావు, ఎందుకొరకు వచ్చినవురా జంపన్న?
అయ్యా ఎందుకు వచ్చినావు అంటున్నా? ఇగో నువ్వు ఇచ్చిన ఊపితో మామిడి తోటలు అండి నీ బాంచరు. నువ్వు ఏమైతే మా పేరు పెద్దది అవుతుంది, మా దాపుదండిది అవుతుంది. నాకు పెద్ద మనిషి పాలు కింద 5 మామిడి పాలు వచ్చినాయి. ఇక తండ్రి ఇవి మేము తినకముందు నువ్వు తినాలని తీసుకొచ్చిన నీ బాంచరు.
అగో జంపన్న ఏమన్నాడు? అయ్యా లోకాల శంకర, నీ తోట నీవయ్యా, మా తోట నువ్వయ్యా, నువ్వు లేని మాకు బ్రతికే కలుగు అయ్యా. నాడు గోరడు బండారిస్తేనే మామిడి తోటలు అంటూ మామిడి తోటలు పుట్టినే అయ్యా. అగో నీ తోట ముఖ్యన్నం తింటున్నావు, 5 మామిడి పండ్లు పట్టుకొచ్చిన పట్టు పట్టు అంటున్నాడు ఆ జంపన్న.
అయ్యా
కొడుకా దంపన్న, కొడుకర కొడుకారో దయగల కొడుకారో,
కొడకల కొడకారో దయగల కొడకారో,
ఇక కొడుకర కొడుకారో దయగల కొడుకారో,
కొడకల కొడకారో దయగల కొడకారో,
ఇక దయగల కొడుకారో దయగల కొడుకారో,
నీ బాధ్యతలు
దయగల కొడకారో శివగల కొడకారో,
ఇక నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు,
ఇక నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు,
ఇక నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు.
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు?
నా కొడుకరా దంపన్న దంపన్న,
కొడకారా సంపన్న సంపన్న,
అయ్యో ఇదొక్క గడియలో నా కొడుకో,
అయ్యో ఈ యొక్క గడియలోన నా కొడుకు.
నా కొడుక దంపన్న, నీ బుద్ధి మెచ్చిన నీ జ్ఞానం మెచ్చిన కొడుక, కాళ్ళ నడకతోటి ఎండుకొండ కైలాసం వచ్చినవురా. నా కొడుక దంపన్న, అగో ఏమి కావన్నా కోరుకో, ఎండి కావన్నంటే ఎండి ఇస్తా, అగో బంగారం కావాలంటే బంగారం ఇస్తారా నా కొడుక దంపన్న. దంపన్న
అయ్యా మరి నేనేమన్నా అంత ఆశపడి వచ్చింది అనుకున్నావా? ఏదో దేవుని అని నీకు ముట్టాలని ముట్ట చెప్పడానికి వచ్చిన. మరి అలా పండించి నేను పైసలు అడిగినట్టయితే అమ్ముకున్నాను అయితే నాకు కాలే బాబు. సత్యం జరిపోవద్దు. అయ్యా నేనేం అడిగేటువంటి కాదు, బంగారం అడిగేటువంటి కాదు. నీ బాధ్యతను శంకరయ్యా, లోకానికి దాతవు నువ్వు, నువ్వు భగవంతునివి, నేను భక్తుణ్ణి.
మరి
నీ బాంచను ఏదన్నా చల్లని దీవెన పెట్టు, నా నోటనైతే ఏది అడగా నీకు ఏది పెట్ట బుద్ధి అయితే నీకు దోషింది పెట్టు, పట్టుకొని పోతా.
జంపన్న, నీకు మేడలు కావాలంటే మేడలు ఇస్తా, భూములు కావాలంటే భూములు ఇస్తా, నీకు ఎండి అద్దు బంగారం అద్దు, బంగారంతో గోడలు పెట్టుకున్నావా?
నేను ఏది అడగా నువ్వు ఏది ఇస్తే గది పట్టుకొని పోయేటోని.
అగో ఏదన్నా ఈ దంగమయ్యా నాకు ఎండద్దు బంగారం అద్దు భూములద్దు జాగలద్దు మేడలద్దు మిద్దలద్దు. అగో అనటాలకు శంకరుడు ఏమన్నాడు? ఆ ఎండుకొండ కైలాసం లోపల ఆ ఇంటి లోపలి వెయ్యిలు వరాలు ముత్యాలు పట్టుకొచ్చి అగో వరాలు ముత్యాలు పెడత పట్టురా నా కొడుకు దంపన్నా,
కొడుకా నువ్వెందుకు పోతావురా, ఉత్తరం వద్దు, వరాలు పెడతా ముత్యాలు పెడతా పట్టు అన్నాడు.
ఉట్టిగా పోవద్దు.
ఆగో పట్టు అన్నప్పుడు కాలింగా చెల్లవచ్చిన అయిపోవు, మరి దరిద్రము దాపునుంటదట, వినాశ కాలే విపరీత బుద్ధి అన్నారు. జాయుడు తప్పనేమన్నాడు, అయ్యా నువ్వు ఈ సిక్కములో పోయి ఏది పోయాలనుకున్నా,
ఏంది
ఈ సిక్కములే పోయి నువ్వు ఏది పోయాలనుకున్నా.
జంపన్న ఏమన్నాడు? అయ్యా నువ్వు వరాలు ముత్యాలు పెడతానంటున్నావు, నన్ను ఉట్టిగా ఎల్లగొట్టనంటున్నావు. అగో సిక్కంలో వైవాని సిక్కం దాపుతున్నాడు ఆ జంపన్న.
ఎద్దు కన్నులోల సిక్క ఉన్నది, సిక్కం లోపల వరాలు ముత్యాలు వస్తే ఆగుతాయా? అరే దంపిగా నీకు కండ్ల కాలు మదాన మతితోడి సిక్కంలో పోయి అంటున్నావురా. నీ సిక్కంలో వరాలు ముత్యాలు వస్తున్నా, ఈ వరాలు ముత్యాలు సిక్కంలో పోతే ఎండి కొండ కైలాసం నుంచి భూలోక నగరం పోయేలాగా కింద పడద్దు. భూలోక నగరం లోపల అడుగు పెట్టంగానే తల్లు వారి పూలన్నా అని ఆ శంకరుడు దీవించి శివనార్తి ఎత్తి అగో సిక్కం లోపల వరాలు ముత్యాలు పోసిండు ఆ శంకరుండు.
అయ్యా ఇక శంకరయ్య నేను పోతానా.
పోయిరా.
అగో ఎప్పుడైతే చిక్కంలో వరాలు ముత్యాలు ఎప్పుడు పోసారో మరి శంకరుడు అన్నాడు, వారి దంపిగా నీకు కింద కర్మంత వారని కన్ను నెత్తికొచ్చినాయో మరి భగవంతుని నేను ఇస్తానప్పుడు దోషి పెట్టాడు పోవాలి. ఎందుకన్నంత చిక్కంలో వరాలు ముత్యాలు.